తెలియనోడికి రూమ్మేట్ నవీన్ బైక్ ఎందుకు ఇచ్చా అది వేరొకరి బైక్ పోలీసులు గనక దొరికితే ఏ పార్ట్ కార్ట్ అమ్మేస్తారన్నాడు వాడన్న పాయింట్ నాకు న్యాయం అనిపించింది అందుకే బైక్ ఇచ్చేసాను ముందు బైక్ నంబర్ చెప్పరా

అవును సార్ ఈ బైక్ నాదే నేనే అశోక్ కుమార్ కానీ ఈ బైక్ ఎప్పుడో ఏ లక్ష్ లో సార్ వీణ్ ఎత్తుకొచ్చామని తెలిసి నవీని భయపడి డ్రగ్ను తగిలితే సూర్యేసుకున్నాడు ఎలాగో వాడి రూమ్మేట్ కళ్ళు కప్పి మనం ఏ లక్స్ లో కొ బైక్ ని తీసుకొచ్చేసాను కానీ ఆ ఏసీకి డౌట్ వచ్చేసిందనా బైక్ తీసుకు వెళ్లిన వాడు ఇలా ఉంటాడా అవును అర్జున్ ఐటీ వింగ్ తో ఒకసారి మాట్లాడి ఆధార్ ఫేస్ రేసర్ అనే మొహానికి మ్యాచ్ ఉందేమో చూడమని సోఫియా సార్ అశోక్ కుమార్ ఆ బైక్ నిక్స్ లో ఒకటి అమ్మేశాడు సార్ ఆ నంబర్ ఎవరిది దొంగ నంబర్ సార్ అభిషేక్ అన్నవాడి ఫోన్ దొంగిలించి ఈ బైకే కాకుండా ఇంకా ఎనిమిది బైకులు దొంగిలించారు సార్ అమిత్ ఏమైంది డాగ్ స్మెల్ చేసింది కొలంబియన్స్ తో ఆడిన గేమ్ లో ఒకటి రూల్స్ మీరేడు వీడిని ఏం చేద్దాం చీఫ్ ద్రోహాన్ని ఎప్పటికీ క్షమించదు రూల్స్ ఆర్ రూల్స్ సరే చీఫ్ వీడి పైకి లాగరా ఆధార్ లోను ఫేస్ ట్రాకర్ లోను వీటి డీటెయిల్స్ లేవు సార్ ఆత్మహత్య చేసుకున్న నవీన్ హెల్మెట్ లో మీ కొట్టు రసీదు ఉంది ఎందుకు మొహం మారుతోంది అలాంటిదేమీ లేదు సార్ చెప్పరా సార్ వాడు తెంచిన చేను తీసుకొచ్చి తాకట్టు పెడతాడు సార్ దానికి సగం డబ్బు ఇస్తాను సార్ సార్ ఆత్మహత్య చేసుకున్న నవీన్ ఓ చేను తెంచి అక్కిచ్చుడు సార్ ఇంతవరకు డ్రగ్ చేయించిన చెంగు ఒకే గ్యాంగ్ చేసినట్టు నార్కాటిక్స్ కేసు వచ్చింది లేదు సార్

లో సిటీ క్రైమ్ డేటా అందుతుంది గుడ్ బండి ఎక్కువ సార్ కాసేపటి ముందు నలభై ఐదు చోట్ల స్నాచింగ్ కేసెస్ రిపోర్ట్ అయ్యాయి ఒక్క సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరకలేదు అంటే ఎక్కడెక్కడ కెమెరాలు లేవో వాళ్ళకి తెలుసు బైక్స్ డ్రగ్స్ చైన్ స్నాచింగ్ వీడికి ఒకదాంతో ఒకటి సంబంధం ఉన్నట్టుంది అర్జున్ సిటీ క్రైమ్ డేటా వచ్చేసింది

ఇరవై వేలుంది సోఫియా చైన్స్ నచ్చిన టేస్ట్ ని బ్లాక్ డేస్ అనుకుందాం బ్లాక్ డేస్ ముందు వెనక ఏదైనా డ్రగ్ రిలేటెడ్ కేసెస్ ఉన్నాయో చూడు అర్జున్ బ్లాక్ డేస్ కి ముందు లేదా వెనక మత్తు పదార్థాలకి సంబంధించిన పదమూడు వందల కేసెస్ రికార్డ్ అయ్యాయి అది మాత్రమే కాదు ఫిఫ్టీ ఫైవ్ మర్డర్ కేసెస్ కూడా మొత్తం కేసెస్ సిక్స్ దాటిపోయాయి

బైక్స్ కి అన్ని కేసెస్ తోను సంబంధం ఉంది కానీ అన్ని కేసెస్ లను మర్డర్ చేసిన వాళ్ళు సరండర్ అయ్యారట డబ్బు ఇస్తే సరండర్ అవడానికి వెయ్యి మంది ఉన్నారు వెంటనే ఏలక్స్ ఆఫీస్ కి ఫోన్ చేసి బ్లాక్ లిస్ట్ కు ముందు ఒకే ఫోన్ నంబర్ తో ఏ బైక్స్ ఉన్నార అని చెక్ చేయి యా ఏలక్స్ 1 మినిట్ మేడం చెక్ చేసి చెప్తాను ఎలా మేడం ఫ్రాన్స్ ఒక్కోసారి ఒక్కో నంబర్ తో ఎయిట్ టు టెన్ బైక్స్ కొన్నారు ప్రతి బ్లాక్ టేకి ముందు ఒక పర్టిక్యులర్ ఫోన్ నంబర్ తో ఎయిట్ టు టెన్ బైక్స్ కొన్నారు ఐదేళ్లలో ఆరు వందలకు పైగా బైక్స్ కొన్నారు ఈ బైక్స్ అన్నిటిని ఏం చేశారో తెలియట్లేదే సోఫియా వాట్ ఈ క్రైమ్స్ అన్ని ఒకే గ్యాంగ్ చేస్తుంటే ఆ గ్యాంగ్ ఎటువంటి గ్యాంగ్ అయి ఉంటుంది ఊహించుకుంటేనే భయం వేస్తుంది అర్జున్ మా ఇంట్యూషన్ సేస్ దిస్ కుడ్ బి సంథింగ్ బిగ్ గుడ్ మార్నింగ్ సర్ బా ఇంత ఫాస్ట్ గా ఇన్వెస్టిగేషన్ చేయడం నేను ఇప్పటివరకు చూడలేదు మ్యాన్షన్ నుంచి కమిషనర్ ఆఫీస్ కు వచ్చే లోగా సగం కేసుని పూర్తి చేసేసావు మిమ్మల్ని మాత్రం వెంటనే కాన్ఫరెన్స్ కాల్ కి రమ్మన్నారు నువ్వెలా అంత స్ట్రాంగ్ గా ఒకే బై గ్యాంగ్ ఆరు వేల కేసులకు పైగా చేసి ఉంటుంది సార్ నేను రాత్రి ఒక బైక్ డ్రగ్స్ తగలబెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు ఆత్మహత్య చేసుకున్నాడు హెల్మెట్ లో పెట్టిన రిసిప్ట్ దొరికింది ఎంక్వైరీ చేస్తే అవి దొంగ నగలు ఆ నగలిని దొంగలించడానికి యూజ్ చేసిన బైక్ ఏ ఏ కొన్నది చేస్తే ఐదేళ్లగా ఎన్నో సార్లు దొంగ ఫోన్ నంబర్ తో ఆరు పైగా బైక్స్ కొన్నట్టు తెలిసింది సార్ ఎప్పుడెప్పుడు ఎక్కువ బైక్స్ కొన్నారో అప్పుడంతా చైన్ స్నాచింగ్ హత్యలు మత్తు పదార్థాలకు సంబంధించిన క్రైమ్స్ ఎక్కువగా జరిగాయి ఒకే గ్యాంగ్ అవడానికి అనేది సీరియస్ క్రైమ్ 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 చిన్న చిన్న కాదు ఆడవాళ్ల మెళ్లో ఉన్న నగలు ఒట్టి అలంకారం కాదు వాళ్ళు కడుపు కట్టుకుని కూడబెట్టుకున్నది రోడ్డు మీద నడిచి నడిచిపెడుతూ జైన్ పోగొట్టుకునేవారు మిడిల్ క్లాస్ వాళ్ళు పేదవాళ్లే పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలన్నా భర్తకి ఉద్యోగం పోయినా సడన్ గా హాస్పిటల్ ఖర్చులన్నా వాళ్ళని ఆదుకునేది ఆ నగలే నగలు పెట్టుకోవడం ఆడవాళ్ల ఆశ మాత్రమే కాదు అవసరం కల ఆ కళని నాశనం చేయడం కూడా క్రైమే సార్ ఇదేనయ్యా నేను మన ఆఫీసెస్ అందరికీ చెప్తున్నాను ఒక్కడికి అర్థం కావట్లేదు సార్ చైల్డ్ తెచ్చడానికి పోయి ఓ గ్యాంగ్ ఆర్గనైజర్ గా చేసేంత డబ్బు ఏమొస్తుంది సార్ సార్ లాస్ట్ టైం ఈ బైక్ గ్యాంగ్ నలభై ఐదు చోట్ల నాలుగు కాసులు తెంచారు దాని వాల్యూ ఒకటి పావు కోటి దొంగనగలని సగం డబ్బు ఇచ్చిన అరవై ఐదు లక్షలు ఐదేళ్లలో డెబ్బై సార్లు చేశారు డెబ్బై ఇంటూ అరవై ఐదు లక్షలు వేస్తే ఇంచుమించు నలభై ఐదు కోట్లు మన రాష్ట్రంలో బ్యాంకులో కూడా ఇలాంటి దోపిడీ జరగలేదు సార్ ఇప్పుడు ఏమంటావు ఏదో ఒక గ్యాంగ్ ఏ లెక్స బైక్ కొని మత్తు పదార్థాలు హత్యలు దోపిడీలు ఈ మూడు చేస్తుందంటావు అంతేగా ఈ రోజు చైన్ స్నాచింగ్ జరిగింది కదా అవును సార్ అప్పుడు నిన్ను ఈ రోజు మర్డర్ క్రైమ్ జరిగి కదా జరిగిందా సమాధానం చెప్పు పెద్ద మేధావిలా మాట్లాడావ్ విస్టియా